హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఎన్నికల షెడ్యూల్ అయితే మనకు ప్రకటించారు. ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ ప్రకారం మనకు ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ అయిన తర్వాత మనకు చాలా పథకాలు అయితే రద్దు కాబోతున్నాయండి. ఏ ఏ పథకాలు మనకు రద్దు కాబోతున్నాయి, ఎన్నికలు ఏ తేదీన జరగబోతున్నాయి, ఎన్నికల షెడ్యూల్ అనేది ఏ విధంగా ఇచ్చారు, ఏ తేదీన ఎలక్షన్స్, ఏ తేదీన రిజల్టు, అలాగే ఎన్నికల కోడ్ అనేది ఎప్పుడు మనకు అమలులోకి రాబోతుంది, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే విత్ ప్రూఫ్తో సహా క్లారిటీగా చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, విద్యార్థులు, రైతులు వీళ్ళకి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రజలందరికీ కూడా ఏపీలో ఎన్నికలైతే మనకు షెడ్యూల్ని అయితే త్వరలో ప్రకటించబోతున్నారండి. ఎన్నికల కోడ్ కూడా అయితే మనకి ఇవ్వబోతున్నారు. ఈ యొక్క ఎన్నికల కోడ్ గనక మనకు అమలు గనక అయితే మనకు దాదాపుగా చాలా రకాల పథకాలు అయితే ఆగిపోబోతున్నాయండి. వాటిలో మనకు ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగిందండి. ఈ యొక్క నోటిఫికేషన్ని మనం క్లారిటీగా స్క్రీన్ పైన చూసుకొని పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. కేంద్ర ఎన్నికల సంఘం త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించనుంది. మార్చి తొమ్మిది తర్వాత లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, జమ్మూ కాశ్మీర్ శాసనసభలకు ఎన్నికల షెడ్యూల్ను అయితే ప్రకటించనుంది. గత లోక్సభకు కేంద్ర ప్రభు కేంద్ర ఎన్నికల సంఘం రెండు వేల పంతొమ్మిది మార్చి పదిన షెడ్యూల్ ప్రకటించగా ఈ ఏడాది అదే తేదీని ప్రకటించే అవకాశం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ఏడు దశలలో పోలింగ్ ఎన్నికలు జరగనుండగా మే ఇరవై మూడున ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి రావడం జరిగిందండి. మనకు ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్ అనేది విడుదలైతే చేయబోతున్నారన్నమాట. ఎన్నికల కోడ్ అనేది మనకు మార్చి తొమ్మిది పైన, అంటే మార్చి పదో తేదీ కానీ పదకొండు పన్నెండు అట్లాగనమాట మనకు తొమ్మిదో తేదీ పైన అయితే మనకు ఎన్నికల కోడ్ అయితే రిలీజ్ చేస్తారండి. ఈ ఎన్నికల కోడ్ అనేది రిలీజ్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకమైనా సరే అమలు చేయడానికి అవకాశం లేదండి. ఏ పథకమైనా ఈ ఎన్నికల కోడ్ అనేది రాకముందే అమలు చేయాలి. ఇది మనకు ఎన్నికల సంఘం పెట్టినటువంటి కొత్త రూల్ అన్నమాట. కొత్త రూల్ ఏం కాదు ఇది. సో ఎప్పుడైనా సరే మనకు అమల్లో ఉన్నటువంటి రూల్ అన్నమాట. ఈ విధానంలోనే ఎన్నికలను కేంద్ర ఎన్నికల సంఘం అయితే జరిపిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకు ఈ యొక్క ఏప్రిల్ పదకొండో తేదీ నుంచి మే పంతొమ్మిది వరకు ఏడు దశల్లో ఈ యొక్క ఎలక్షన్స్ అయితే నిర్వహిస్తారండి. మొత్తంగా మనకు ఏప్రిల్ పదకొండు నుంచి పంతొమ్మిది వరకు అంటే ఎనిమిది రోజుల పాటు ఏడు దశలుగా ఈ ఎలక్షన్స్ అనేది కండక్ట్ చేసి ఇరవై మూడో తేదీన అంటే తర్వాత నెల ఏప్రిల్ తర్వాత మే మే ఇరవై మూడో తేదీన ఎన్నికల ఫలితాలు అయితే మనకు ప్రకటిస్తారండి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఒక రెండు పథకాలు, రైతులకు సంబంధించి మరో రెండు పథకాలు, అలాగే విద్యార్థులకు సంబంధించి ఆరు పథకాలు, మొత్తంగా ఒక్కొక్కరికి రెండు రెండు పథకాలు అయితే అమలు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు స్టార్ట్ చేసింది. అయితే వాయిదాల పర్వం ప్రస్తుతానికైతే నడుస్తూ ఉందండి, వాయిదాలు పడుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏ ఏ పథకాలు మనకు అమలు కాబోతున్నాయి, ఏ ఏ పథకాలు మనకు రద్దు కాబోతున్నాయో మనం పూర్తిగా తెలుసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకమే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత. ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అర్హత కలిగినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలను నేరుగా వారి ఖాతాలలోకైతే విడుదల చేస్తామని చెప్పారండి. అయితే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఇప్పటి వరకు మూడు విడతల డబ్బులు అయితే కేంద్ర మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. తాజాగా నాలుగో విడతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను రెండు సార్లు కాదండి మూడు సార్లుగా వాయిదా అయితే వేసిందండి. ఇక నాలుగోసారిగా మనకు కొత్త తేదీని అయితే ప్రకటించింది. ఈ తేదీ ఏంటంటే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ. ఈ ఇరవై ఆరో తేదీన వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం జగన్మోహన్ రెడ్డి భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి ఈ యొక్క మహిళల ఖాతాలకైతే విడుదల చేయబోతున్నారండి. ఇన్ కేస్ ఒకవేళ ఇరవై ఆరో తేదీన కనుక మనకు వాయిదా పడితే మనకు ఈ పథకాన్ని మరొక డేట్ మనకు ప్రకటిస్తే మార్చి తొమ్మిదో తేదీ లోపల కొత్త తేదీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మార్చి తొమ్మిదో తేదీ కంటే ఈ యొక్క పథకాన్ని వాయిదా వేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ పథకాన్ని రద్దు చేసినట్లేనమాట. కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి, మనకు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై ఆరున అమలు చేస్తే ఓకే, అమలు చేయకుండా డేట్ మారిస్తే మార్చి తొమ్మిది లోపలే ఖచ్చితంగా అమలు చేస్తారు. ఇన్ కేస్ డేట్ కనుక మార్చి తొమ్మిది కంటే దాటితే ఎన్నికల కూడా వస్తుంది కాబట్టి పథకాన్ని క్యాన్సిల్ చేసినట్టు అనమాట. సో తర్వాత మనకు రెండోదిగా మహిళలకు సంబంధించి చూసుకుంటే ఈబీసీ నేస్తమండి. ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా మూడేండ్లలో పదిహేను వేల రూపాయల చొప్పున నలభై ఐదు వేల రూపాయల వరకు నేరుగా వారి ఖాతాలలోకే ఒక్కో విడతలో పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తూ వస్తుందండి. ఇప్పటి వరకు చూసుకుంటే రెండు విడతల డబ్బులనైతే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా విడుదల చేసింది. ఇక తాజాగా నా మూడో విడతకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే ఈ ఏడాదికి సంబంధించిన నిధులను మనకు విడుదల చేసేందుకు తొలుత ఇరవై నాలుగు అయితే డేట్ ప్రకటించారండి. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగున దీన్ని కూడా మనకు తాజాగా వాయిదా వేసి ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన అయితే ప్రకటించారన్నమాట. సో ఈ పథకం అయితే ఖచ్చితంగా వాయిదా పడే అవకాశం ఉందండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత ఫిబ్రవరి ఇరవై ఆరున అమలు చేస్తారు కాబట్టి ఇరవై ఏడో తేదీని ఈబీసీ అయితే అమలు చేయడం కష్టం. ఎందుకంటే ఈబీసీ నేస్తానికి కూడా బహిరంగ సభ అనేది నిర్వహించాలి కాబట్టి సో అక్కడ ఆ సభలో కంప్యూటర్లో బటన్ నొక్కి చేయాలి కాబట్టి వెంట వెంటనే ఒకరోజు కుప్పంలో ఈ యొక్క మీటింగ్ పెట్టి మరొక చోట వెంటనే మళ్ళీ రెండో రోజున మీటింగ్ అంటే కష్టం అన్నమాట. సో షెడ్యూల్ అయితే బాగుండదు. అది కాకుండా సీఎం సెక్యూరిటీ ఇష్యూస్ అయితే వస్తాయన్నమాట వెంట వెంటనే ఈ మీటింగ్స్ అనేది కండక్ట్ చేయడం వల్ల. కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ యొక్క ఈబీసీ నేస్తానికి ఖచ్చితంగా ఇరవై ఏడో తేదీన ఫిబ్రవరి ఇరవై ఏడో తేదీన అమలు చేయకుండా మరో కొత్త తేదీని అయితే ప్రకటిస్తారండి. ఇక మనకు ఈ పథకాన్ని కూడా వాయిదా వేసినప్పుడు మార్చి తొమ్మిది లోపలే మనకు ఈ యొక్క పథకాన్ని కూడా అయితే అమలు చేయాల్సి ఉంటుందన్నమాట. దానికంటే మించితే ఖచ్చితంగా మనకు డబ్బులైతే మనకు ఈ పథకాన్ని రద్దు చేసినట్లే అవుతుంది. ఇక రైతులకు సంబంధించి చూసుకుంటే రైతులకు ఈ యొక్క మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా అనగా ఎవరైతే మీచాంగ్ తుఫాన్ లాస్ట్ ఏడాది పంట నష్ట పరిహారం కింద నష్టపోయి ఉంటారో వారందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని నాలుగు వందల మూడు కోట్ల రూపాయలను మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి పంట నష్టం ఏ మేరకు జరిగింది, ఏ మేరకు ఈ యొక్క పంట నష్టాన్ని అంచనా వేసి వాళ్ళందరికీ కూడా డబ్బులు విడుదల చేసే పథకాన్ని అయితే ఫిబ్రవరి ఇరవై నాలుగునైతే బేసిక్గా మనకు అమలు చేయాలండి. అయితే దీన్ని కూడా వాయిదా వేస్తున్నట్లయితే మనకు కొంత సమాచారం అయితే ఉంది. ఇన్ కేసు ఒకవేళ వాయిదా వేయకుండా ఫిబ్రవరి ఇరవై నాలుగున మనకి ఈ పథకం కనుక అమలు చేస్తే ఖచ్చితంగా అందరికి రైతులకు కూడా మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే అందరి ఖాతాలోకి అయితే పడిపోతాయి. ఇన్ కేసు వాయిదా వేస్తే మాత్రం ఈ పథకాన్ని కూడా మనం ఇక మర్చిపోవాల్సిందే. ఇక విద్యార్థులకు సంబంధించి చూసుకుంటే జగనన్న విద్యా దీవెన ఈ పథకం కింద పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ని మార్చి ఐదో తేదీనైతే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రకటించారండి. సో మార్చి ఐదో తేదీన మనకు అన్నమయ్య జిల్లాలో అయితే ఈ పథకాన్ని అయితే మనకు రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు జగనన్న వసతి దీవెన ఈ పథకం కింద ఏడాదికి డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులకు మనకు ఈ యొక్క భోజన వసతి ఖర్చుల కింద వాళ్ళకి ఇరవై వేల రూపాయలు తీస్తారండి. వాటిలో రెండో విడత కింద మనకు పదివేల రూపాయలను మనకు మార్చి పదకొండునైతే డేట్ ఇచ్చారండి. కానీ ఈ పథకం రద్దు అయ్యే అవకాశం అయితే హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉందన్నమాట. సో మనకు విద్యా దీవెన మనకు ఒకవేళ ఓకే అయినా అవ్వచ్చు, కానీ వసతి దీవెన మాత్రం ఖచ్చితంగా మార్చి పదకొండు ఇచ్చారు కాబట్టి అది పోస్ట్ పోన్ అయితే అయిపోతుంది. ఎన్నికల కోడ్ కొడితే రానే వస్తుంది. ఎన్నికల కోడ్ వచ్చిందంటే ఏ పథకం కూడా అమలు కాదు. సో ఈ పథకాలు అయితే ప్రస్తుతానికి ఎన్నికలకు ముందుగా మొత్తంగా ఆరు పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని ప్రణాళికలు అయితే రచిస్తూ ఉంది. ఈ ప్రణాళికల్లో బడ్జెట్ మెయిన్ అయితే బడ్జెట్ అండి. బడ్జెట్ కనుక సకాలంలో సెట్ అయ్యి మన గనక అన్ని అందుబాటులో కనిస్తే మార్చి పదో తేదీకి లోపలే మనకు ఎన్నికల కోడ్ అనేది రాదు కాబట్టి ఈ టైంలోనే మనకు అన్ని పథకాలను కూడా సక్రమంగా అమలు చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ మార్చి పది వరకు ఈ పథకాలలో ఏ పథకమైనా సరే ఒక పథకమైనా మనకు వాయిదా కనుక పడితే హండ్రెడ్ పర్సెంట్ ఆ పథకాన్ని అయితే మనకు ఎన్నికల కోడ్ వస్తుంది కాబట్టి రద్దు చేస్తారు. సో ఇదండి మనకు ఎన్నికలకు ముందుగా ఈ యొక్క ఎన్నికల షెడ్యూల్కి రిలీజ్ అయ్యే ముందుగా ఈ పథకాలను రద్దు చేస్తారు. కొన్ని పథకాలను మాత్రమే అమలు చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫర్దర్గా ఈ యొక్క అప్డేట్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే రెగ్యులర్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.